జ్యోతి ప్రజ్వలన అనేది శుభానికి సూచిక. మరి ఇవాళ మనమందరం కూడా ఒక్క పొద్దులతోటి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి జాతర సందర్భంగా ఆ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణాన్ని తిలకించి వారి ఆశీస్సులు తీసుకొని ఇలా మనమందరం కూడా గ్రామ ప్రజలందరం కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఈ యొక్క ఆశీర్వచనం తీసుకొని ఇక్కడ జ్యోతి ప్రజ్వలన చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం.
వెళ్ళాల్సిందిగా మనవి. Thank you.
Thank you అన్న, మా ఆహ్వానం మన్నించి ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినందుకు మీకు మీ బృందానికి ధన్యవాదాలు. అన్న, ఆల్ యూత్ సభ్యులు ఎవరున్నా దయచేసి కింద ఉండకూడదు. దయచేసి ప్రతి సభ్యుడు కూడా స్టేజ్ పైకి రావాల్సింది కోరుతా ఉన్నాం. ఒకే ఒక 2 నిమిషాలల్లో జ్యోతి ప్రజ్వలన చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. దయచేసి ఒకటికి 2 సార్లు చెప్తా ఉన్నాం, ఆల్ యూత్ సభ్యులు ఎక్కడ ఉన్నా కానీ పైకి రావాల్సింది కోరుతా ఉన్నాం. మరి రేగుంట ఆల్ యూత్ అసోసియేషన్ అండ్ స్పోర్ట్స్ క్లబ్ కార్యవర్గ సభ్యులందరూ కూడా వేదిక పైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. రేగుంట ఆల్ యూత్ అసోసియేషన్ అండ్ స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఆర్కెస్ట్రా పాటల కార్యక్రమం మరియు డ్యాన్స్ ప్రోగ్రాం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి సంగీత దర్శకులు రచయిత వేములవాడ మహిపాల్ గారి బృందాన్ని వచ్చి జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే రేగుంట ఆల్ యూత్ అసోసియేషన్ అండ్ స్పోర్ట్స్ క్లబ్ కార్యవర్గం మరి ప్రతి సభ్యులు కూడా వేదికపైకి వచ్చి ఈ యొక్క జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ఓకే, ఇక్కడ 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 ఇక్కడ. స్మైల్, నవ్వాలా నవ్వాలా నవ్వాలా. రైట్.
వేదికపైకి రావాల్సింది కోరుతా ఉన్నాం. ఒక 2 నిమిషాలలో మన మైపాలన్న గారి ఆర్కెస్ట్రా కార్యక్రమం ఘనంగా ప్రారంభమవుతున్నది కాబట్టి అందరూ కూడా చప్పట్ల ద్వారా వారికి స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం. రేగుంట ఆల్ యూత్ అసోసియేషన్ ఈ యొక్క కార్యక్రమానికి.